ఏదన్నా రాని పోయి మోకాళ్ళ మీదకి వెళ్ళి ఆయనకి అప్పచెప్తారు, ఆయనతో మాట్లాడతారు, కేసులు అక్కడ రాస్తారు ఆయన దగ్గర. ఇంకంతే, మెల్లగా ప్రశాంతంగా అన్ని పక్కన పడేసి రిలాక్స్గా ఉంటారు. అలా ఉంటేనే విశ్వాసి నువ్వు. అలా ఉండకుండా దడ ఆయాసం పెంచుకున్నావంటే నువ్వు సగం విశ్వాసివి, అల్ప విశ్వాసివి, అటు ఇటుగాని విశ్వాసివి. దేవునికి స్తోత్రం. అంతే. నిజంగా నీకు విశ్వాస బలం ఉంటే మెంటల్ టార్చర్లు ఉండవు, టెన్షన్ ఉండదు. ఆయన చూసుకుంటాడులేబా, ధీమాగా ఉంటాం. ఆయన కూడా గమనిస్తుంటాడు మన విశ్వాసం ఏ పాటిదో. దేవునికి స్తోత్రం. భార్యను తీసుకెళ్తే ఎవరన్నా ప్రశాంతంగా ఉంటారండి? వేరే వాడు వచ్చి భార్యను తీసుకొని పోయాడు, ఎవరన్నా ప్రశాంతంగా ఉంటారా? ఉంటారా? ఒకసారి కాదు, రెండు సార్లు ఇద్దరు రాజులు చేశారు ఆ పని అబ్రహాంకి. 65 సంవత్సరాల ప్రాయంలో ఉన్నప్పుడు ఫరో అనే రాజు తీసుకొని పోయాడు. 65 ఏళ్ళు ఆమెని. 65 ఏళ్ళు ఆమె మనం ఏమంటాం? బామ్మగారు అంటాం. ఆ బామ్మగారిని తీసుకొని పోయాడు వాడు. అంటే ఆమె బామ్మగారిలా లేదు. 65 ఏళ్ల ప్రాయం వచ్చిన శారాకి ఐగుప్తు మొత్తంలో కూడా అంత చక్కనిది లేదట. మరి ఏం బ్యూటీ పార్లర్కి వెళ్ళిందో దాని పేరేందో మనకు తెలుసుకోవాలి తర్వాత రేపు పోయినప్పుడు. మరి ముఖానికి ఏం పూసిందో ఏమో. ఏం పూయలే, గుణం, సద్గుణం అనే అలంకారానికి మించిన ఆకర్షణ లేదు. సరే, 65 ఏళ్ళు అంటే ఒక రకంగా ఉందనుకుందాం. 80 ఏళ్లకు ప్రాయంలో కూడా తీసుకెళ్ళాడు ఒకడు అబీమెలెకు. వాళ్ళు భార్యను తీసుకెళ్తే ఎవరన్నా ప్రశాంతంగా ఉంటారా? మీరు చూడండి, అబ్రహాం ప్రార్థన చేశాడా? భార్యను తీసుకెళ్లారు ఫరో. అబ్రహాం ప్రార్థన చేసినట్టు ఉందా? ఉందా? ప్రార్థన చేసినట్టు ఉందా? చూడండి, తప్పేం లేదు. చూడండి ఆదికాండం ఒకసారి చూడండి, చెబుతా. 15వ వచనం చూడు, 12, 15, 14 నుంచి చదువు.
అబ్రహాము ఐగుప్తులో చేరినప్పుడు ఐగుప్తీయులు ఆ స్త్రీ మిక్కిలి సౌందర్యవతియు యుండుట చూచిరి. ఫరో యొక్క అధిపతులు ఆమెను చూచి ఫరో ఎదుట ఆమెను పొగడిరి గనుక ఆ స్త్రీ ఫరో ఇంటికి తేబడెను. అతడు ఆమెను బట్టి అబ్రహామునకు మేలు చేసెను. అందువలన అతనికి గొర్రెలు, గొడ్లు, మగగాడిదలు, దాసులు, పనికత్తెలు, ఆడుగాడిదలు, ఒంటెలు ఇయ్యబడెను. అయితే యెహోవా అబ్రాము భార్య అయిన శారాను బట్టి ఫరోను అతని ఇంటి వారిని మహావేదనల చేత బాధించెను. అప్పుడు ఫరో అబ్రామును పిలిపించి, నీవు నాకు చేసినది ఏమిటి?
చూడండి, ఏమని చెప్పమన్నాడు? అన్న అని చెప్పు అన్నాడు. ఆయన ఏం చెప్పాడు? మా చెల్లెలు అని చెప్పాడు భార్యని. సరే బాగుంది, ఏదో అబద్ధం ఆడారు, అనుకున్నంత అయింది. ఆమె తీసుకొని పోయారు. తీసుకొని పోయి ఊరకేం వదిలిపెట్టలా, రకరకాల ఐటమ్స్ ఇచ్చాడు ఆయనకి. నువ్వు అన్నావు కదా మీ చెల్లెలు కదా, మీ చెల్లెల్ని నేను తీసుకెళ్తున్నాను, అందుకు కానుక ఇవన్నీ నీకు ఇస్తున్నానని ఇచ్చాడు. సరే ఏం పర్లే ఆడ పెట్టండి అన్నాడు మొత్తం. ఇప్పుడు భార్యను తీసుకొని పోతే ఎవరు ప్రశాంతంగా ఉంటారండి? నాకు అర్థం కాదు అసలు. అది చూస్తేనే ఒక కోపం వచ్చింది. ఎవడన్నా భార్య వైపు, మన భార్య వైపు ఎవడన్నా వేరే వాడు చూస్తేనే మనకి ఎక్కడో ఆత్మలో మండుతూ ఉంటుంది కదా. ఆయన ఏమనలేక ఏమని ఎదుగుతాం అని. ఒక్కొక్కళ్ళు ఉంటారులే నేత్రానందం గాళ్ళు. నేత్రానందం గాళ్ళు వాడికి ఒకటే చూపు, గుణం తగిలినోడు చూసినట్టు చూస్తాం. గుణం తగిలినోడికి మెదడు పని చేయక నీళ్ళకి పోయి అది ఒకటే చూపులో ఉంటాడు. అట్లా గుణం తగిలినోడు చూసినట్టు చూస్తానే ఉంటాడు ఒక్కొక్కడు. వాడు ఊరక చూస్తుంటేనే మనకు కోపం వస్తుంటుంది. ఆ ఏకంగా తీసుకొని పోయాడు. అబ్రహాం ప్రార్థన చేసినట్టు కూడా లేదు అక్కడ. నాకు అర్థం కాదు ఏందా ధీమా అంటే, నేను ఎక్కడో మెసొపొతామియా ఊరు అనే ప్రాంతంలో ఉన్నా, నన్ను రమ్మని పిలిచాడు. హారానికి వచ్చి ఆడ ఆగా, ఇక్కడ కూడా కాదు నువ్వు రా అని 2 సార్లు దర్శించి పిలిచాడు. ఇంతసేటు నా వెంటబడి ఇంతగా నన్ను పిలిచి ఇంత పట్టుదలగా నన్ను తీసుకొచ్చినోడు ఇప్పుడు బాధ్యత ఆయనే తేల్చాలి, ఆయనే చూడాలా, నాకు తెలియదు. అది మరి అబ్రహాం విశ్వాసం అంటే. నాకు తెలియదు, నువ్వే నా చేయబట్టుకున్నావు, నన్ను నడిపించావు కాబట్టి నా భార్యని ఎట్ట తెస్తావు నాకు తెలియదు, నువ్వే చూసుకొని వదిలేసి ఊరుకున్నాడు. ఈ అబ్రహాంలో ఉన్న విశ్వాసం దేవుని మీద తను డిపెండ్ అయిపోయి బాధ్యతను వదిలేసిన తర్వాత ఇప్పుడు దేవుడికి బాధ్యత ఎవరికి పడింది? దేవుడికి పడింది. ఇక దేవుడు ఫరోను దర్శించడం మొదలుపెట్టాడు. మహావేదనల చేత బాధించనట. ఒకసారి చదువు.
17వ వచనం. అయితే యెహోవా అబ్రాము భార్య అయిన శారాయిని బట్టి ఫరోను అతని
ఫరోకి కూడా మూడింది, ఫరోకి కూడా మూడింది. మరి ఎక్కడెక్కడ గడ్డలు లేచినా ఏమో సంగతి మనకు తెలియదు. ఏ లేదు, ఆయన మొత్తితే గడ్డల రోగంతోనే మొత్తుతాడు. దేవునికి స్తోత్రం. మరి లేకపోతే వాడికి ఏ బలహీనత వచ్చిందో మనకు తెలియదు. ఎలర్జీ వచ్చిందో లేకపోతే ఇంకొకటి వచ్చిందో, నపుంసకత్వం వచ్చిందో, ఏం వచ్చిందో మనకైతే తెలియదు.
మొత్తానికి ఇప్పుడు ఫరో ఇంటివారు మొత్తం మహావేదనల చేత బాధించబడ్డారు. చదువు.
అప్పుడు ఫరో అబ్రామును పిలిపించి, నీవు నాకు చేసినది ఏమిటి?
అయ్యా, వాళ్ళకి అసలుకే శకునాలు చూసే లక్షణం ఉంది. గొడ్డొచ్చిన వేళ బిడ్డొచ్చిన వేళ అని ఉంటాయి కదా శకునాలు. ఏమో లెగ్గు పెట్టింది, మా ఇంట్లో అడుగు పెట్టింది, ఇక మాకు మూడింది, మాకు ఏమేమవుతుందో మాకు అర్థం కావట్లా, దండం పెడతాను అసలు వాస్తవం చెప్పయ్యా అని పిలిచాడు. అప్పుడు ఉన్న సంగతి చెప్పాడు. దండం పెట్టి ఇంకాసిన అప్పచెప్పి, నన్ను దీవించయ్యా, పొరపాటు పడ్డాను, నీ భార్య అని చెబితే తీసుకురాకపోదును, నువ్వు చెల్లెళ్ళని చెబితివి, తెస్తిని, ఇంత పని చేసావు నన్ను సత్యవాడిగా అన్యాయంగా అని దండం పెట్టి దండం పెట్టి అప్పచెప్పాడు. స్తోత్రం. దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని మీద ఆధారపడి దేవుని వైపు చూచినప్పుడు దేవుడు కదిలి చేసిన కార్యాలవి. నేను నీ ఎదుట ఉన్నాను, నీ మాట విని వచ్చాను, నువ్వే చూసుకో. తర్వాత ఆమెను ఆయనకు అప్పచెప్పి పంపించినాక వాళ్ళ ఇంట్లో సమాధానం వచ్చింది. ఫరో ఇంట్లోనూ ఆ మిగిలిన వాళ్ళ ఇళ్లల్లో. లేకపోతే మొత్తం ఇక శాపం స్టార్ట్ అయింది. నీకోసం రాజులను కదిలించే సత్తా ఉన్నవాడు మన దేవుడు. నీకోసం అధికారులను కదిలిస్తాడు, నీకోసం అధికారులను కదిలిస్తాడు, రాజులతో మాట్లాడతాడు.
నీకోసం అధికారులను కదిలిస్తాడు, నీకోసం అధికారులను కదిలిస్తాడు, రాజులతో మాట్లాడుతాడు.
జాగ్రత్త, నా దాసుడు రా అబ్రహాం అంటే ఎవరు అనుకున్నావు?
జాగ్రత్త, నా దాసుడు అబ్రహాం అంటే ఎవరు అనుకున్నావు?
ఏ లాబాను, ఏమన్నా అల్లుడిని తన్నాలని పోతున్నావా యాకోబుని? నా సేవకుడురా, నా దాసుడు యాకోబు. అతన్ని సమీపించి మంచియే గాని చెడ్డయే గాని నువ్వు మాట్లాడావా నువ్వు చస్తావు. పోయి మర్యాదగా కలిసి మర్యాదగా రా. నీకు తెలియదు ఆయన మాట్లాడినట్టు. నీ కోసం నీ పక్షంగా ఆయన మాట్లాడాల్సిన వాళ్ళతో మాట్లాడతాడు ఆయన,
ఆయన
చేయాల్సిన విధంగా కార్యాలు చేస్తాడు ఆయన.
చేయాల్సిన విధంగా కార్యాలు చేస్తాడు ఆయన, కార్యాలు చేస్తాడు ఆయన.
ఏం కంగారు పడాల్సిన అవసరంలా, నువ్వేం గందరగోళం అవ్వాల్సిన అవసరంలా. ఎవరితో మాట్లాడితే నీకు మేలు కలిగిద్దో, ఎవరితో మాట్లాడితే కార్యాలు జరుగుతాయో మాట్లాడాల్సిన వాళ్లతో ఆయనే మాట్లాడతాడు. దిగులు పడద్దో. విశ్వాసము గలదానివై ఆయన సన్నిధిని ప్రేమించు. విశ్వాసము గలవాడవై ఆయన సన్నిధికి చేరి నీ బాధ, గోడు, వేదన అంతా చెప్పు చెప్పు చెప్పు. మనుషులకు చెబితే ఒకసారి వింటారు, రెండోసారి చెబితే ఈ మనిషి కనపడితే మైండ్ తింటున్నాడు రా అనుకుంటారు. 10 మంది దగ్గరికి వెళ్ళి నీ బాధ 10 సార్లు 10 మందికి చెప్పుకునే కంటే ఆ 10 సార్లు ఒక్క దేవుడు నీ ప్రభు అయిన యేసు దగ్గరికి వెళ్ళి చెప్పుకోపో. 10 సార్లు 10 మంది దగ్గరికి వెళ్ళి 10 సార్లు నీ బాధ చెప్పుకునే కంటే ఆ 10 సార్లు ఒక్కడే ఉన్న ప్రభు దగ్గరికి వెళ్ళి 10 సార్లు చెప్పు.
సార్లు ఒక్కడే ఉన్న ప్రభు దగ్గరికి వెళ్ళి 10 సార్లు చెప్పు, జవాబు ఎందుకు రాదో చూద్దాం, జవాబు ఎందుకు రాదో చూద్దాం.
జవాబు ఎందుకు రాదో చూద్దాం.
ఆత్మ సంబంధులు, పరిశుద్ధాత్మ నడిపింపులో ఉన్నోళ్ళు, ఆత్మచేత నింపబడ్డోళ్ళు, యేసులో ఎదిగినోళ్ళు, యేసు ఏంటో రుచి తెలిసినోళ్ళు ఆ పనే చేస్తారు. ఉండలేరు ఆయన సన్నిధికి పోకుండా. ఏదన్నా రాని ఆయనకే. ఇన్ని సమస్యలు నలుగుతావు, ఎవరికి చెప్పవేంది నువ్వు, అసలు ఏంటి నీ ధీమా? కొంతమంది తల్లిదండ్రులు ఆడపిల్లల్ని అడుగుతారు, అమ్మాయి మరి ఇన్ని రకాలుగా నలిగిపోతా, మరి ఇన్ని రోజులు మాకెందుకు చెప్పలా? ఇన్ని రోజులు కాదు, ఇప్పుడు కూడా చెప్పను మీకు. ఏం చేస్తారు మీరు చెబితే? తల ఒక మాట అంటారు. ఒకవేళ ఏదన్నా సాయం చేసినా బతికున్నంత వరకు దెప్పి పొడుస్తూనే ఉంటారు. లేకపోతే నీ కర్మ నువ్వు అనుభవించు, నీ దినం ఎట్లా చేసుకొని తిడతారు. తప్పించి ఇంకేం చేస్తారు మీరు? అందుకే నా సమస్యను చెప్పినప్పుడు దాన్ని విని అర్థం చేసుకొని నాకు సహాయము చేయగలిగిన నా దేవునికే నా గోడంతా చెప్పుకుంటున్నాను, నా దేవునికే విన్నవించుకుంటున్నాను. కొంతమంది తండ్రుల్ని కొడుకులు అడుగుతారు, కాదు డాడీ ఇంత సమస్య ఉన్నప్పుడు మరి మాకు చెప్పొచ్చుగా, ఏంది మమ్మీ మాకు చెప్పొచ్చుగా, మరి ఆయన ఎందుకు అంతసేపు నలగటం, మాకు చెబితే మేము డీల్ చేస్తాంగా. మమ్మీ చెప్పాలా డాడీ గురించి? ఆయన కన్నోళ్ళరా మీరు, మీకు ఆయన చెప్పుకునేది ఏంది? ఫస్ట్ నుంచి ఆయనకు ఒక అలవాటు ఉంది, ఆయనకి ఏదన్నా వస్తే నాకు చెప్పడు మీకు చెప్పడు, చెప్పాల్సినోడికి చెప్తాడు. మీ డాడీ దేవుని అందరి విశ్వాసం ఉంచినోడు రా మీ డాడీ. వాళ్ళకిళ్ళకి చెప్పి ఏడుచుకునే రకం కాదు, ఆయన దేవుని ముందుకెళ్ళేవాడు,
ముందుకెళ్ళేవాడు, ముందుకెళ్ళేవాడు, ముందుకెళ్ళేవాడు.
ఆయన సన్నిధి నువ్వు వెతుకుతావు, నువ్వు ఆత్మ సంబంధివైతే ఉండలేవు. మూడు సంగతులు చెప్పాను. నువ్వు తిరిగి జన్మించిన వ్యక్తివైతే, నువ్వు ఆత్మచేత నడిపించబడితే ఇదిగో ఈ లక్షణాలు నీకుంటాయి. మొట్టమొదటిది, ఆయనను గూర్చిన వార్త చాటకుండా ఉండటం నీ వల్ల. రెండవది, ఆయనను సన్నుతించకుండా నీ వల్ల కాదు. మూడవది, ఆయన సన్నిధిని వెతకటం మానలేవు. ఏ కొంచెం అవకాశం దొరికినా సరే సన్నిధే ఆయనే. మూడు. నాలుగవది, ప్రతిరోజు ఆయన స్వరము వినకుండా ఉండలేవు. ఆయన స్వరం వినాలి రోజు, ఆయన మాట్లాడాలి, ఆయన మాటలతో నడిపించబడాలి. ఆ అనుబంధం అలాంటిది. భక్తుడు ఆయనతో మాట్లాడతాడు, ఆయన భక్తుడితో మాట్లాడతాడు. భక్తురాలు ఆయనతో మాట్లాడిద్ది, ఆయన కూడా భక్తురాలతో మాట్లాడతాడు.